హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Gongura Kitchen. నేను మీ స్వప్న. ఈ వీడియోలో chicken pachadi ఎంత తేలిగ్గా చేసుకోవచ్చో చూపిస్తానండి. ఇంకెందుకు ఆలస్యం, ఎలా చేయాలో చూసేద్దామా? ఇందుకోసం ముందుగా ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ chicken తీసుకుని బాగా కడిగి అందులోకి వన్ స్పూన్ పసుపు, అలానే వన్ స్పూన్ సాల్ట్ వేసుకుని బాగా కలుపుకోవాలండి. ఇలా కలిపిన ఈ చికెన్ని స్టవ్ మీద ఉడికించుకోవటానికి ఒక గిన్నెలోకి తీసుకుందాము. ఇలా సాల్ట్ వేసి ఉడికించటం వల్ల చికెన్లో నుండి నీళ్లు ఊరుతూ ఉంటాయండి. ఆ నీళ్లు మొత్తం ఆవిరైపోయేదాకా మనం ఉడికించుకోవాలి. ఇలా బాగా నీళ్ళు వస్తాయండి. అస్సలు నీళ్లు లేకుండా పూర్తిగా ఆవిరైపోనివ్వాలి. ఇలా అయిన తర్వాత ఇక స్టవ్ ఆఫ్ చేసుకుందాము. కడాయిలో టూ ఫిఫ్టీ గ్రామ్స్ పల్లీ నూనె వేసుకుని ఆ నూనె వేడయ్యాక ఉడకబెట్టిన chicken పీసెస్ని వేసుకుని కలుపుకోవాలండి. ఈ చికెన్ని లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలి. బాగా హైలో పెడితే కనుక త్వరగా కలర్ వచ్చేస్తాయి. అట్లా కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలండి. ఎక్కువ ఉడికిస్తే chicken మరీ గట్టిగా అయిపోతుందండి. అలా కాకుండా మీడియంగా ఉడికేలాగా చూసుకోవాలి. వేగిన chicken ముక్కని ఇలా చేతితో చితిపితే ఈజీగా తునగాలండి. అప్పుడు chicken బాగా ఉడికినట్లు. కడాయిలో ఆల్రెడీ ఆయిల్ వేడి చేసి ఉంది కదండి, అదే నూనెలో అల్లం వెల్లుల్లి పేస్ట్ అంటే ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ వెల్లుల్లి అలానే ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ అల్లం కలిపి రెండింటిని పేస్ట్ చేసుకున్నాము. ఆ పేస్ట్ని ఈ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలన్నమాట. కొద్దిగా కొద్దిగా వేగితే సరిపోతుందండి. ఇక వేయించిన chicken పీసెస్ని కూడా వేసుకుందాము. అలానే వాటితో పాటు కారం వేసుకోవాలి. కారం వచ్చేసి హండ్రెడ్ గ్రామ్స్ దాకా పడుతుంది. అలానే సాల్ట్ చూసి వేసుకోవాలండి, ఫిఫ్టీ గ్రామ్స్ పైన పడుతుంది. అంటే మనం ముందు ఉడికిచ్చేటప్పుడు సాల్ట్ వేసాం కదా, అందుకని. అలానే గరం మసాలా టూ టేబుల్ స్పూన్స్ వేసుకోవాలి. ఇక స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇవన్నీ chicken ముక్కలకి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఆల్రెడీ ఆయిల్ వేడై ఉంటుంది కనుక సరిపోతుందండి. స్టవ్ ఆఫ్ చేసుకునే కలుపుకోండి. ఈ pachadi పూర్తిగా చల్లారిన తర్వాత అంటే ఒక అరగంట తర్వాత రెండు పెద్ద నిమ్మకాయల్ని ఇలా రసం తీసి ఆ పచ్చడిలో వేసి బాగా కలుపుకోవాలండి. ఈ పచ్చడిని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మూడు నెలల పైనే నిలువ ఉంటుంది. మీరు కనుక ఈ పచ్చళ్ళని ఆర్డర్ చేయాలి అనుకుంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. Thank you.